హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing. AP ప్రభుత్వం డ్వాక్రా మహిళలకి మరో గుడ్ న్యూస్ చెబుతోంది. డ్వాక్రా మహిళల ఇబ్బందులకి చెక్ పెట్టేందుకు కొత్త యాప్ ని తీసుకొస్తోంది. డ్వాక్రా సంఘాలను దృష్టిలో ఉంచుకుని శ్రీనిధి సంస్థలో చోటు చేసుకుంటున్న అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. రుణాల వసూలు ప్రక్రియను పారదర్శకంగా మార్చడం కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా రికవరీ యాప్ను అందుబాటులోకి తీసుకురానుంది. ఈ యాప్ ద్వారా ఆగస్టు నెల నుంచి డ్వాక్రా సంఘాల మహిళలు తమ రుణ వాయిదాలను నేరుగా ఆన్లైన్ ద్వారా చెల్లించేందుకు సిద్ధం చేస్తున్నారు. గతంలో మహిళలు తమ వాయిదాలను విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్ వివోఏలకి నగదు రూపంలో చెల్లించేవారు. అనంతరం వారు వాటిని గ్రామ సంఘాల ద్వారా శ్రీనిధి ఖాతాలో జమ చేయాల్సి ఉండేది. అయితే ఈ ప్రాసెస్లో రెండు ప్రధాన సమస్యలు ఎదురయ్యాయి. వాటిలో ముందుగా చెల్లింపు చేసినప్పటికీ వివోఏలు ఖాతాలో జమ చేయకపోవటం, దానితో మహిళలకు జరిమానాలు, క్రెడిట్ స్కోర్ దెబ్బతినే పరిస్థితులు ఏర్పడేవి. అంతేకాకుండా స్థానిక అధికారులపై అక్రమ లావాదేవీల ఆరోపణలు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక రికవరీ యాప్ లక్ష్యాల విషయానికి వస్తే మహిళలు ఇక తమ వాయిదాలను యాప్ ద్వారా నేరుగా శ్రీనిధి ఖాతాలో జమ చేయగలుగుతారు. విలేజ్ స్టాఫ్ పై ఆధారపడాల్సిన అవసరం లేకుండా మధ్యవర్తిత్వ వ్యవస్థకు చెక్ పెట్టడం జరుగుతుంది. వాయిదా చెల్లించిన వెంటనే మొబైల్కు మెసేజ్, రెసిప్ట్, ట్రాన్సాక్షన్ స్టేటస్ వస్తుంది. టైంకి క్రెడిట్ అప్డేట్ అవ్వటంతో ఫ్యూచర్లో లోన్స్ పొందటం ఈజీ అవుతుంది. బ్యాంక్ లింకేజ్ లోన్స్ పంపిణీ కూడా ఈ యాప్ ద్వారా మరింత సమర్థవంతంగా జరుగుతుంది. గత ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు రుణాలు ఇవ్వటానికి వాణిజ్య బ్యాంకుల నుండి 1000 కోట్ల అప్పు తెచ్చిందని, కానీ ఆ డబ్బును ఇతర అవసరాలకు మళ్లించారని ఆరోపణలున్నాయి. క్షేత్రస్థాయిలో మహిళలు వాయిదాలు సక్రమంగా చెల్లించినా ఆ డబ్బు సంస్థకు చేరకుండా పక్కదారి పట్టించారని విమర్శలున్నాయి. రికవరీ యాప్ ద్వారా ఈ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని ప్రభుత్వం భావిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.